రేపు శుక్రవారము, అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ శుక్రవారం అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు gummam దగ్గర ఈ ఆకును పెట్టినట్లయితే ఈ అమావాస్య తాలూకా ఉన్నటువంటి ఏదన్నా చెడు కానివ్వండి, అలాగే మీ ఇంట్లో ఆల్రెడీ ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నకారాత్మక శక్తులు, కంటికి కనిపించని కారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించేలా చేయటానికి ఈ ఆకు అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ శుక్రవారం రోజున మీరు మర్చిపోకుండా gummam దగ్గర ఈ ఆకును పెట్టుకోండి. దానివల్ల మీ సుడి తిరిగిపోయి లక్ష్మీదేవి సాక్షాత్తు ఆ తల్లే మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే ఈ శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజున ఆ తల్లికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు, నోములు నోచుకుంటూ ఉంటారు, ప్రత్యేకంగా దీపారాధన చేస్తూ ఉంటారు, దీపదూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజిస్తూ ఉంటారనమాట. మనకేంటంటే సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య ముందు రోజు ఈ శుక్రవారం అనేది వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పరంగా బాగా కలిసి రావటానికి ఆ పూజ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ ఆకును మనం gummam దగ్గర ఎందుకు ఉంచుకోవాలి అనంటే గుమ్మానికి బయట వైపు ఉంచుకోవాలండి. ఒకవేళ మీకు అవకాశం కుదరకపోతే లోపల వైపు అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం ఈ ఆకును ఏంటంటే gummam బయట ఉంచాలన్నమాట. అలా ఉంచటం వల్ల ఏంటి అనంటే gummam ఏంటంటే మనకి ఇంటికి చాలా ముఖ్యమైనది. మన ఇంటి లోపలికి చెడు ప్రవేశించాలన్నా, మంచి ప్రవేశించాలన్నా, మంచి మనుషులు ప్రవేశించాలన్నా, చెడ్డ మనుషులు అడుగు పెట్టాలన్నా, ఇలా దుష్టశక్తులు రావాలన్నా, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా దారి ఏంటంటే gummam అన్నమాట. gummam అంత ముఖ్యమైనది ఇంటికి. మన ఇంటి లోపల పూజ గది ఎంత ముఖ్యమైనదో, మన శరీరంలో ఉన్నటువంటి గుండె ఎంత ముఖ్యమైనదో, అలాగే ఇంటికి gummam అనేది అంత ముఖ్యమైనదనమాట. కాబట్టి అలాంటి gummam లోపల నుంచి మనకంతా కూడా మంచే రావాలి, మంచే జరగాలి అని చెప్పేసి మనం ఇట్లా ఈ ఆకును పెడతాం వల్ల ఏంటంటే ఈ ఆకు నెగిటివిటీని గ్రహించేస్తుందనమాట. ముఖ్యంగా ఎలాంటి చెడ్డవాళ్ళు అంటే చెడు అడుగులు లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి, కంటికి కనిపించని కారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇలాంటివి కూడా తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి కాళ్ళు కడుక్కోకుండా గబక్కన లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాళ్ళ వెంటపడి కొన్ని రకాలైనటువంటి కారాత్మక శక్తులు లోపలికి ప్రవేశించి మనల్ని అష్ట కష్టాల పాలు చేస్తాయి, అప్పుల పాలయ్యేటట్లుగా చేస్తాయి.
నరకం అనుభవించేటట్లుగా చేస్తాయన్నమాట. ముఖ్యంగా ఆరోగ్యాల మీద కూడా కృంగిపోయేటట్లుగా చేస్తాయన్నమాట. అలాంటి చెడు ఏది కూడా మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి మీరు శుక్రవారం రోజున gummam దగ్గర ఈ ఆకును పెట్టడం వలన ఆ చెడునంతటినీ కూడా ఈ ఆకు ఏంటంటే గ్రహించేస్తుందన్నమాట. అలా చెడును గ్రహించటమే కాకుండా మనకు మంచిని ఇవ్వటానికి, మంచిని లోపలికి ప్రవేశించేలా చేయటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇళ్ళ మీద ఏంటంటే నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం గమనించినట్లయితే మన ఇళ్ళ మీద ప్రత్యేకంగా జనాలు పడి ఏడుస్తూ ఉంటారండి. ముఖ్యంగా మీ ఇళ్లకు ఎదురుగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఎదురిళ్ళ వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, మన బంధువుల్లో కూడా, రక్త సంబంధికుల్లో కూడా ఆఖరికి ఈ రోజుల్లో పడి ఏడుస్తున్నారనమాట. బతికుంటేనే చూడలేకపోతున్నారనమాట. ఎప్పుడు వీళ్ళు కొట్టుకుంటారా, తిట్టుకుంటారా, వీళ్ళ ఇంట్లో ఏం గొడవ జరగట్లేదేంటి, వీళ్ళు బయటికి రారేంటి అని చెప్పేసి కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ కూర్చొని చూస్తూ ఉంటారండి. కొంతమంది అయితే శత్రుత్వాలు మరీ ఎక్కువగా పెంచుకొని ఇళ్ల మీద, మనుషుల మీద చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారనమాట. అలాంటివి ఏంటంటే మనకు అర్థం కాదు. ఏడుపులు కూడా ఏంటంటే మనం అనుకుంటా ఉంటాము, మన పని మనం చేసుకుంటున్నాం కదా, మనం ఎవరిని పట్టించుకోవట్లేదు కదా, కాబట్టి మనల్ని నా దేవుడే కాపాడతాడు అని చెప్పేసి భావిస్తూ ఉంటాం. కానీ ఏడుపులు కూడా ఏంటంటేనండి, ఏడవంగా ఏడవంగా ఏడుపు అనేది కొంత ఏడుపు మనకు తగిలి సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. పచ్చగా ఉన్నటువంటి సంసారాల్లో అసలు ఊహించని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలిద్దంటారు చూడండి, అలాగ ఏడవంగా ఏడవంగా జనాలు రకరకాలుగా చేయంగా చేయంగా ఏంటంటే కొన్ని కొన్ని మనల్ని తాకుతాయి. అంటే భార్య మీద భర్తకు చెప్పటం, భర్త మీద భార్యకి చెప్పటం, పిల్లలకు చాడీలు చెప్పటము, ఇట్లాగా డబ్బు పరంగా ఏదన్నా డబ్బు వృధా ఖర్చులు చేపించటం అవ్వచ్చు, నూరిపోయటాలు అవ్వచ్చు, మనసు ప్రేమలు సఖ్యతగా ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. లేకపోతే భర్త అందంగా ఉంటే భర్త మీద కొంతమంది చూపులు పడుతూ ఉంటాయి, భార్య అందంగా ఉంటే భార్య మీద కొంతమంది చూపులు పడుతూ ఉంటాయి, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, సంపాదన అనేది సరిపోక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము, అలాగా చాలా రకాలైనటువంటి గొడవలు ఏంటంటే అలా క్రియేట్ అవుతూ ఉంటాయి. కొంతమంది క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి జనాల ఏడుపులు, ఈ నరదిష్టి, చెడు కన్ను, చెడు చూపు ఇవన్నీ కూడా చాలా భయంకరమైనవి. కాబట్టి తప్పకుండా మనము ఖర్చు లేని ఈ పరిహారాల వల్ల ఏంటంటే చాలా తేలికగా బయటపడవచ్చు అనమాట. అంత శక్తివంతంగా మనకున్నటువంటి సమస్యల నుంచి పరిహారాలు బయటపడేస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కడికెక్కడికో వెళ్ళి మనం డబ్బు ఖర్చు చేసుకొని వాళ్ళని వీళ్ళని అడగాల్సినటువంటి పని లేదండి. ఈ పరిహారాలు ఏంటంటే మనల్ని అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయట పడేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇంటికి gummam అంత ముఖ్యమైనది. మనకి కొంతమందికి ఇంటికి గుమ్మాలు వచ్చేటప్పటికి 4 ఉంటాయి, 5 ఉంటాయి. అలా మీరు అన్ని గుమ్మాల దగ్గర ఈ ఆకు పెట్టాల్సిన పని లేదు. ఒకే ఒక్క gummam అంటే మెయిన్ సింహద్వారం అనేది ఉంటుంది కదా, అక్కడ పెడితే మీరు సరిపోతుందన్నమాట. చక్కగా రేపేంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా gummam బయట ముగ్గు వేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఈ పరిహారం చేసుకోండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి కావాల్సినటువంటి ఆకు ఏంటంటే మర్రి ఆకు అన్నమాట. మనకి మర్రి చెట్టు ఆకులు అనేవి దొరుకుతూ ఉంటాయండి. అలాంటి మర్రి ఆకు ఒకటి కావాలి. మర్రి ఆకు మాకు దొరకలేదండి, మాకు అందుబాటులో లేదు అని అనుకుంటే ఆ ప్లేస్లో మీరు రావి ఆకునైనా తీసుకోవచ్చు, అది కూడా దొరకకపోతే తమలపాకునైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ రావి ఆకు, మర్రి ఆకును తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే మర్రి ఆకు కావాలన్నమాట. అలా మర్రి ఆకును తీసుకొని దాంట్లో ఏంటంటే ఒక స్పూను గల్లులుప్పు, అలాగే ఒక చిటికెడు నల్ల ఆవాలు, చిటికెడంత పసుపు కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళను మనం ఆకు మీద పెట్టాలన్నమాట. మర్రి ఆకుకేంటంటే ఈ మనుషులు చేసినటువంటి చెడు ప్రయోగాలు, మన మీద ఉన్నటువంటి చెడు శక్తులను అన్నింటినీ కూడా తొలగించేటటువంటి శక్తి ఈ మర్రి ఆకుకు పుష్కలంగా ఉంటుందన్నమాట. చెడును బ్రహ్మాండంగా గ్రహించేస్తుంది ఈ మర్రి ఆకు అనేది. అలాగే ఇక గల్లులుప్పు సంగతి చెప్పేదేమీ లేదండి. లక్ష్మీదేవి స్వరూపం ఉప్పు. అప్పుల సమస్యలను, ఆర్థిక సమస్యలను, నరదిష్టిని తొలగిస్తుంది. ఆవాలు పరిహార శాస్త్రంలో నెంబర్ 1 ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఈ చెడును మొత్తాన్ని కూడా లాగేసేయటానికి ఆవాలు బాగా ఉపయోగపడతాయి. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి అనమాట. కాబట్టి చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ. రూపాయి ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఎంత పెద్ద కోటేశ్వరుడైనా బిచ్చగాడైనా వారి యొక్క సంపాదన అనేది రూపాయితోటే మొదలవుతుంది. రూపాయి లేకపోతే మనిషి యొక్క బ్రతుకు అనేది లేదు. కాబట్టి డబ్బుతో చేసే పరిహారానికి దోష నివారణ అనేది బాగుంటుందన్నమాట. అలా ఇవన్నీ ఈ మర్రి ఆకులో పెట్టేసేసి మీ ఇంటి గుమ్మానికి బయట వైపు ఎడమ పక్కన పెట్టాలన్నమాట. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతం దగ్గర నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. కొంచెం చీకటి పడ్డాకే చేసుకోండి. ఎందుకంటే రాత్రి అంతా కూడా అలాగే ఉంచేయాలి కాబట్టి. అదే సమయంలో, ఎందుకంటే సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవి భూలోకాన సంచరించే సమయం, చెడును అంతం చేసేటటువంటి సమయం సంధ్యా సమయం అన్నమాట. అంతేకాకుండా దేవతలు సంచరించే సమయం కూడా సంధ్యా సమయం. కాబట్టి అలాంటి చెడు ఏదన్నా ఉంటే మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడు కావచ్చు, అలాగే బయట నుంచి ఏదన్నా ప్రవేశించాలన్నా ఇలాగ జనాల యొక్క చెడు చూపులన్నింటినీ కూడా అంతం చేయటానికి ఆ సమయంలో మీరు ఆకును అలా గుమ్మానికి ఎడమవైపు బయట వైపు పెట్టడం వలన అన్నింటినీ కూడా అయస్కాంతంలాగా గ్రహిస్తుందన్నమాట. అంటే అందులో వేసినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్నీ అంత శక్తివంతమైనవి అనమాట. కాబట్టి చెడు అంతు చూసేటటువంటి వస్తువులు, పవర్ఫుల్ వస్తువులు మనం అందులో వేసాం కాబట్టి ఇక రాత్రంతా కూడా మొత్తం చెడునంతటినీ కూడా లాగి పడేస్తుంది అనమాట. ఒక్క విషయం అండి, మీరు గుమ్మానికి ఇది బయట వైపు పెట్టేటప్పుడు ఒక్కసారి ఆకును తీసుకొని ఇంట్లో ప్రతి గది గదిలో కూడా తిప్పండి. అది ఇందాక చెప్పటం మర్చిపోయాను. ఇంట్లో ప్రతి గది గదిలో కూడా ఒక్కసారి ఈ ఆకును పట్టుకొని మొత్తం కూడా వంటగది, బెడ్రూము, హాలు మొత్తం తిప్పేసేసి తర్వాత మీరు తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి బయట వైపు ఎడమ పక్క పెట్టండి. ఇంటి లోపల తిప్పి తర్వాతే బయట పెట్టండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ ఆకులో పెట్టినటువంటి ఆ యొక్క వస్తువుల యొక్క శక్తి అనేది ఇంట్లో ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. వెంటనే చెడును మొత్తాన్ని కూడా లాక్కొచ్చి పడేసిద్ది అనమాట. అలా తిప్పేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి, ఇంట్లో ఉన్నటువంటి చెడు పోవాలి, నరదిష్టి పోవాలి, ఇంటి పరంగా ఉన్న సమస్యలు పోవాలని చెప్పేసి చక్కగా తిప్పుకుంటా చెప్పుకొని తర్వాత తెచ్చి బయట వైపు పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి ఇక రాత్రంతా ఉంచేసేసేయండి. మరుసటి రోజు మనకేంటంటే శనివారం, తర్వాత రోజు ఆదివారం కాబట్టి ఆదివారం మనకు అమావాస్య వస్తుంది. ఏది సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ ఆకుని ఏంటంటే శనివారము ఉంచుకోవచ్చు, ఆదివారము ఉంచుకోవచ్చు. తీసి వెంటనే బయటపడాల్సిన అవసరమే లేదనమాట. శుక్రవారము పెడితే శుక్రవారము, శనివారము, ఆదివారము అలా 3 రోజులు 3 రాత్రులు కూడా ఉంచేసేసేయండి. ఈ ఆకును మీరు ఎప్పుడు తీస్తారు అనంటే ఆదివారం అమావాస్య అయిపోతుంది కదండి, సోమవారం రోజున తీసి బయట పడేసేసేయండి. ఎందుకంటే ఇక తర్వాత మాత్రం మనం ఉంచకూడదనమాట. ఎందుకంటే గ్రహణం వలన కొన్ని రకాలైనటువంటి చెడు శక్తులు అనేవి మన ఇంటి మీద, మన ఇంటి లోపలికి, ఇంట్లో ఉన్నటువంటి మనుషుల జోలికి ప్రవేశించకుండా ఉండటానికి మీరు అలా శుక్రవారము, శనివారము, ఆదివారం అమావాస్య కాబట్టి అలా ఈ 3 రోజులు కూడా ఉంచడం వలన ఏంటంటే ఎలాంటి చెడును మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఈ ఆకు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే మనం చెప్పుకున్నట్లుగా ఈ సూర్యగ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎఫెక్ట్ ఇంటి మీద కానీ మనుషుల మీద పడకుండా ఉండటానికి, అలాగే అమావాస్య యొక్క చెడు అనేది తాకకుండా ఉండటానికి చక్కగా అన్నింటికీ కూడా ఈ ఆకు అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. ఆకు వడబడిపోయినా పర్వాలేదండి, ఆకు వడబడిపోయింది, అందులో ఉన్న వస్తువులు ఏదన్నా నల్లగా మారిని అని చెప్పేసేసి ఈ 2 రోజుల్లో మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. ఆకు వడబడిపోయినా అందులో ఉన్నటువంటి వస్తువులు కాస్తంత ఏదన్నా నల్లగా మారినా 2 రోజులైతే ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. చెడునంతటిని కూడా గ్రహించేస్తున్నాయి కాబట్టి అవి రంగు మారతాయి అన్నమాట. కాబట్టి అలా ఉంచేసేసేయండి ఆ 2 రోజులు. తర్వాత మీరు సోమవారం రోజున ఉదయాన్నే తీసుకెళ్ళి ఈ ఆకుని ఏడన్నా ఎవరు తొక్కని చోట కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ మొత్తం ఈ ఆకులో ఉన్నటువంటి వస్తువులను పడేసేసేయండి. మరి ఇక ఆ రూపాయి బిళ్ళని ఏం చేస్తారు అని అంటే ఆ రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికన్నా దానంగా ఇవ్వండి మీకు ఇష్టమైతే.
లేదు అని అనుకుంటే ఆ రూపాయి బిళ్ళను కూడా పారే నీటిలో పడేయచ్చు. ఇక అది మీ ఇష్టం. అంతేగాని గుళ్ళో హుండీల్లో వేయటాలు కానీ ఇలాంటివి చేయకూడదు. ఎవరికన్నా దానంగానన్నా ఇవ్వండి, లేదా ఆ వస్తువులతో పాటు ఆ రూపాయి బిళ్ళను కూడా నీటిలో పడేసేసేయండి. అది మీ యొక్క వీలును బట్టి మీరు చేసుకోండి. ఇది సోమవారం రోజున మీరు పడేసేసేయాలన్నమాట. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు అసలు ఈ శుక్రవారం అనేది ఈ అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ పరిహారం ఎంతో శక్తివంతంగా మీకు బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ త్రయోదశితో కూడా కూడుకొని వస్తుందన్నమాట. అన్ని రకాలుగా మనకు ఒక మంచి ఒక శుభకరమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. అలా మీరు gummam దగ్గర ఈ ఆకును ఉంచటం వలన, అంటే ఈ అమావాస్య ముందు రోజు వచ్చే ఈ శుక్రవారం రోజున మీరు ఉంచటం వలన అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంటే ఎటువంటి చెడును లోపలికి అడుగు పెట్టనివ్వదు. ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయటకు తరిమి కొట్టి ఆ తల్లి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళైనా జ్యేష్ఠాదేవి ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉండదు కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టాలంటే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళాల్సిందే. బయటికి వెళ్ళాలి అంటే మీరు ఈ పరిహారం చేసి తీరాల్సిందేనమాట. చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికేటటువంటి వస్తువులతో చాలా సింపుల్గా చేసుకునే పరిహారం. దీని ఖర్చు కూడా ఏమీ లేదు. అయితే ఆ రోజు చక్కగా స్నానం చేసి మీరు ఈ పరిహారం చేసుకోండి. శుద్ధిగా ఉండాలి. నాన్ వెజ్ అనేది పొరపాటున వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఇలా మీరు చక్కగా నియమాలతో ఈ పరిహారం చేసుకోండి. ఇల్లు ఎంత కలకలలాడుతూ ఉంచుకుంటే అంత బాగా కలిసి వస్తుంది. gummam దగ్గర చెప్పులు విడవటం కానీ, గుమ్మాన్ని తొక్కటం కానివ్వండి, gummam మీద తలబెట్టి పనుకోవటం కానివ్వండి, కూర్చోవటం కానివ్వండి, గుమ్మానికి అవతల యువతల డబ్బులు ఇవ్వటము, పుచ్చుకోవటాలు ఇలాంటివి పొరపాటును కూడా చేయవద్దనమాట. అలాగే పెరుగులు, పాలులు, పంచదార ఇలాంటివి కూడా శుక్రవారం రోజున ఎవరికి ఇవ్వవద్దు. అప్పుగా ఉప్పు ఇలాంటివి కూడా ఇవ్వద్దు అనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు కూడా మీరు పాటించండి. ఎందుకంటే gummam అంత ముఖ్యమైనది. గుమ్మానికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారనమాట. చక్కగా ఆ రోజున గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి చక్కగా ఈ పరిహారం మీరు చేసుకోండి. ఎంత బాగా కలిసి వస్తుందో చూడండి. ఇంటి ఇల్లాలు చేసేటటువంటి చక్కగా వైనంగా చేసే పనుల వల్ల ఇంటికి బాగా కలిసి వస్తుందండి. ఇంటికి ఆడ మనిషి అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి మీ భర్త చక్కగా మారి సంతోషంగా ఉండి మీరు హ్యాపీగా బతకాలి అని అంటే మీరు చేసే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీ నిండు నూరేళ్ల జీవితాన్ని సంతోషంగా ఉండేలా చేయటానికి శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. ధనపరమైన సమస్యలన్నీ తీరిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి అంత చక్కగా ఈ పరిహారాలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి సింపుల్గా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదండి? రేపు శుక్రవారం రోజున gummam దగ్గర ఏ ఆకును ఉంచాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవుతాయి.
దానివల్ల వీడియో మరికొంతమందికి తెలియటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.